Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
సాధారణంగా మాటల ధాటిలో కావచ్చు, లేకపోతే అపర చాణక్యుడు మన కేసీఆర్ గారు అని ఆ పార్టీ నేతలే చెబుతూ ఉంటారు. ఈ ఈ ఎత్తులు పై ఎత్తులు అంటారు చూడండి, అవి కీలకమే ఏ రాజకీయ పార్టీకైనా. ముఖ్యంగా కేసీఆర్ గారు ఎత్తులు ఎట్లా ఉంటాయంటారు?
అతను డెఫినెట్లీ వ్యూహకర్త, అందులో అనుమానం లేదు. Highly political person, highly political person, అందులో ఏమాత్రం అనుమానం లేదు. నేను చెప్తున్నాను కదా, ఆయన దగ్గర నేను సిక్స్ ఇయర్స్ నేను ఆంతరిక కార్యదర్శి కూడా పరిశీలించాను. ఒకసారి ఏమైందంటే అందరూ రాజీనామా చేస్తాం, వెనక్కి వస్తున్నాం, ఇక ఇక్కడ రావాలి. ఇక వచ్చే సందర్భం లోపల ఒక ఇరవై ముప్పై మంది అక్కడ కూర్చున్నారు హాల్లో. వాళ్ళు నేను వస్తుంటే లేచి నిలబడి నమస్కారం పెడుతున్నారు. లోపల పోయి బయటకు వచ్చిన మళ్ళీ నమస్కారం పెడుతున్నారు. అందరూ లేచి పెడుతున్నారు, చాలా భక్తి శ్రద్ధలతో నమస్తే పెడుతున్నారు. నేను చూసా, ఒక రోజు చూసా, రెండు రోజులు చూసా, మూడు రోజులు చూసా. ఏంట్రా గొడవ ఏంటంటే, అందరం telangana నుంచి వచ్చాము సార్, సార్ అపాయింట్మెంట్ కోసం మూడు రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాం, వారేమో కలవట్లేదు, ఒక రెండు నిమిషాలు మాకు సమయం ఇప్పిస్తే మేము కలిసి వెళ్ళిపోదాం అనుకుంటున్నాం సార్ అన్నారు. అంటే నేను లోపల పోయి చెప్పాను, సార్ ఆడు పాపం ఎక్కడి నుంచో కొట్టుకొని కొట్టుకొని telangana నుంచి హైదరాబాద్ నుంచి వచ్చాడు, అంతమంది ఇరవై ముప్పై మంది వచ్చారు, మూడు రోజులు అయింది మిమ్మల్ని కలుద్దాం అనుకుంటున్నారు, మీరు ఒక రెండు నిమిషాలు మాడితే వెళ్ళిపోతారు కదా అని అన్నా. ఆయన ఎవరిని కలవలే. ఆయన ఆయన అన్నాడు, దిలీప్ అసలు వాళ్ళు ఎందుకు వచ్చారో తెలుసా నీకు అన్నాడు. అంటే నాకు తెలియదు సార్ అన్న. నీ సీట్ అడగడానికి వచ్చారన్నాడు. నా సీట్ అడగడానికి వచ్చేట వాడు. వాడు రోజు లేచి భక్తి శ్రద్ధలతో నాకు నమస్కారం పెడుతున్నాడు.
<laughs>
నేనన్నా బయటికి పోయి అసలు జీవితంలో కలవడానికి పోండి అన్నా.
<laughs> మీరు అనలేదా సీట్ నాది అది?
అంటే మీకు అర్థమైందా ఇప్పుడు అది ఎంత తెలియగలడు? బయట కూర్చున్న ముప్పై మంది మూడు రోజుల నుంచి కేసీఆర్ కలవకుండా ఉండి కూడా ఎందుకు వచ్చాడో తెలుసు ఆయనకి, అందుకే కలవట్లేదు. దిలీప్ సీట్ అడుగుతారు కాబట్టి ఆయనకి ఆల్రెడీ దిలీప్కి ఇద్దాం అనుకుంటున్నాడు కాబట్టి వాడికి ఇంటర్వ్యూ లేదు అక్కడ.
హ్మ్.
వాడేమో నాకు నమస్కారాలు పెడుతున్నాడు నన్ను ముంచడానికి.
<laughs>
అంటే మీరు అర్థం చేసుకోండి, అపరచారం కూడా కదా, అపరచారం కూడా కదా.
హ్మ్. కానీ నిజంగా సీట్ మీకోసమేనా? <chuckles> నిజం చెప్పండి.
ఇచ్చాడు కదా ఎమ్మెల్సీ సీట్ ఇచ్చాడు కదా.
ఆ! హ్మ్.
తర్వాత ఎమ్మెల్సీ రా అప్పుడు అనౌన్స్ అయింది, రాబోయే ఎలక్షన్స్లో నన్ను కాంటెస్ట్ చేయమని అడగడానికి ఆయన మైండ్లో ప్రిపేర్ అయ్యాడు దిలీప్కే ఈ సీట్ అని.
హ్మ్.
వాడు కూడా అడగడానికి వస్తే వాడికి అపాయింట్మెంట్ లేదు. మరి ఇప్పుడు మీరు కరెక్ట్ అంటారా, అది రైట్ అంటారా, రాంగ్ అంటారా ఆ డెసిషన్?
<laughs>
సో నా నా స్వీయ అనుభవం కదా అది.
హ్మ్.
అంత తెలివిగలవాడు ఆయన.
హ్మ్.
మనిషిని కలవకుండా కూడా, అంటే ఆవలిస్తే పేగు లెక్క పెడతారంటారు కదా, ఆ టైప్ అని వాడారు.
<laughs>
ఆవలించకుండా పేగు లెక్క పెడతాడు.
హ్మ్. ఇప్పుడు కాంగ్రెస్‌లో విలీనం చేసేస్తానని ఎందుకన్నారు? తర్వాత ఎందుకు చేయలేదు?
అప్పుడున్న అవసరానికి telangana మీద డెసిషన్ తీసుకోవాలి, telangana ప్రకటన రావాలి అన్న తర్వాత ఇక telangana అసలు telangana ఇచ్చినాక టీఆర్ఎస్ పార్టీ లేదు, మొత్తం మా దాంట్లో వస్తుందనుకున్నాక అభి అధినానేత్రి మాత్రం అధినాయకురాలకి ఓ సాటిస్ఫాక్టరీ కదా, ఏం కాదులే మహా అయితే మనం అనౌన్స్ చేసినా మొత్తం పార్టీ మనకు వచ్చేస్తుంది అనుకుంటుంది కదా.
అంటే ఆ మాట అంటే ఇస్తారు. హ్మ్. హ్మ్.
ఆ తెల్లారి నా డిసపేర్ అయిపోతాడు అన్న ఆయన.
ఇది కూడా ఆయన వ్యూహంలో ఎత్తుగడలో భాగమే.
వ్యూహంలో ఒక భాగం, వ్యూహంలో ఒక భాగం అది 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 ఏముంది మర్చిపోతాడు కదా, దొరకడు కదా ఎవరికి, ఇంకేముంది అందులో, ఆ టైప్ ఆఫ్ క్యారెక్టర్ అది.
తర్వాత మాట మార్చితే ఏముందిలే అనా? హ్మ్. సాధారణంగా ఈ కేసీఆర్ గారికి కొన్ని పనులు చేయాలన్నా లేకపోతే డబ్బు లేనిది ఏది చేయలేం. వీళ్ళకి డబ్బులు ఎట్లా సమకూరేవండి? ఇన్ని ఆస్తులు, ఇన్ని కోట్లు ఎలా సమకూర్చుకున్నారు?
అంటే ఉద్యమ కాలంలో కూడా వీళ్ళు విపరీతంగా సంపాదించారు, హరీష్ కానీ కేసీఆర్ కానీ. సరే, ఉద్యమంలో డెఫినెట్లీ ఖర్చు ఉంటుంది, మనం కూడా కాదనలేం.
హ్మ్.
కొన్ని సందర్భాల లోపల ఆ డబ్బు అనేది అవసరమనే విషయాన్ని మనం కాదనలేం కదా.
హ్మ్.
మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. అంటే అందరి దగ్గర డబ్బులు తీసుకునేవాళ్ళు, హరీష్ కూడా బెదిరించేవాడు, కేసీఆర్ కూడా బెదిరించేవాడు డబ్బులను కావాలని. ఉద్యమానికి ఒక పెద్ద నేపథ్యం కదా.
హ్మ్.
సో మీకు ఎగ్జాంపుల్ లాగా ఏంటంటే, ఒకసారి పద్మాలయ స్టూడియోస్ ఆది శేషగిరిరావు గారు ఫోన్ చేశారు నాకు. కృష్ణ, ఘట్టమనేని కృష్ణ బ్రదర్ అయ్యారు.
హ్మ్.
ఆయన ఫోన్ చేసి ఏంటంటే, మీ టీఆర్ఎస్ కార్యకర్తలంతా వచ్చి మా దగ్గర జెండాలు పాతారు, ఏది పద్మాలయ స్టూడియోస్లో ఉద్యమకాలంలో గోబ్యాక్ అని, ఆంధ్ర గోబ్యాక్ అంటే సార్ కాపాడాలి మీరంటే సరే అని నేను I was in a very good position, virtually number two in the party.
అదే. <chuckles> ఆ! ఆ! హ్మ్.
నేను రిటర్న్ వచ్చాము రాజీనామా చేసి ఎమ్మెల్సీగా కాంటెస్ట్ చేయడానికి I was about to కాంటెస్ట్గా నేను టూ థౌజండ్ సెవెన్లో కాంటెస్ట్ చేయడానికి రెడీగా ఉన్నా.
హ్మ్. ఓకే.
ఆ టైంలో ఆయన నాకు రిక్వెస్ట్, ఘట్టమనేని కృష్ణ ఆయన పాపం వెరీ నైస్ పర్సన్, జనరల్ కూడా ఫిల్మ్ ఇండస్ట్రీలో కృష్ణ గారికి చాలా మంచి పేరు పేరు చాలా సౌమ్యుడు.
హ్మ్. అవును. మంచి పేరు, మంచి సౌమ్యుడు అని పేరు.
అసలు కొంతమంది నిర్మాతలు చెక్కులు ఇస్తే అది బౌన్స్ అయ్యేవాట.
హ్మ్.
ఏంటంటే బౌన్స్ అయింది వీడు కేసు పెడదామంటే చిచ్చి కేసు అయింది, డబ్బులు లేవు కాబట్టి బౌన్స్ అయింది, పాపం అంటే డబ్బులు లేవు అంటాడట. ఆ టైప్ ఆఫ్ క్యారెక్టర్ అతను, చాలా మంచివాడని పేరు. నేను ఫిల్మ్ ఇండస్ట్రీతో నాకు సంబంధాలు తక్కువ కానీ, సో నేను కేసీఆర్ దగ్గర పోయి చెప్పాను, సార్ ఇది పాపం కృష్ణ గారు వాళ్ళ ఫ్యామిలీ అంత మంచివాళ్ళు కదా, మన కార్యకర్తలు పోయి జెండాలు పాతారట, ఒక మాట మీరు చెప్తే అంటే ఆయన అన్నాడు, దిలీప్ ఒక మా పని చేయి, నువ్వు హరీష్తో మాట్లాడన్నాడు.
హ్మ్. హ్మ్.
సరే అని నేను హరీష్కి ఫోన్ చేశాను. హరీష్ అన్నాడు, సార్ ఒక పని చేయండి, మీరు కేసీఆర్తో మాట్లాడండి అన్నాడు.
<laughs> సరిపోయింది.
అంటే ఇద్దరు కూడా అండర్స్టాండింగ్తోనే పాతారు అక్కడ.
ఆ!
ఈయన తెలియకుండా ఆయన కాదు, ఆయన తెలియకుండా ఈయన కాదు. నేను చెప్పిన హరీష్ ఆల్రెడీ చెప్పా కేసీఆర్కి, నీకు కూడా చెప్తున్నా, తెల్లారి వాళ్ళందరినీ జెండాలు పీకేయమని చెప్పారు.
హ్మ్.
ఆ జెండాలు పీకేశారు. ఎందుకు పీకే ఎందుకు పెట్టే పాతారు
చెప్పాలి మీరే.
నేను మీకు చెప్పను,
<laughs> చెప్పరు. <laughs> ఆ!
అర్థం చేసుకోండి. ఆ రకంగా telangana ఉద్యమాన్ని అడ్డం పెట్టుకుని కూడా చాలామంది ఇండస్ట్రీస్ దగ్గర, ఈ ఎవరైతే వీళ్ళ ఉన్న ఇండ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ దగ్గర విపరీతమైన డబ్బులు వసూలు చేస్తారు వీళ్ళు అందులో ఉద్యమ టైంలోనే.
హ్మ్. హ్మ్. ఉద్యమ టైంలోనే. ఓకే.
ఇక అది అలవాటు కింద మారిందో మరి గ్రహపాఠం అని తెలియదు కానీ ఇప్పుడు గ్రహపాఠం అనాలి.
హ్మ్.
అదే కంటిన్యూషన్లో అధికారం కూడా చేతికి వచ్చినాక ఆ కలెక్షన్ లక్షల కోట్లకు చేరడం మనం చూసాం.
సాధారణంగా కొంతమంది
దాని పర్యవసానంగా ఇప్పుడు పాపం కూతురే పోయి జైల్లో ఉండాల్సిన పరిస్థితి వచ్చింది.
హ్మ్.
అదే మరి
సాధారణంగా సార్ ఆహ్, ఇలాంటి టైంలో కొంతమందికి డమ్కీలు ఇచ్చారని చెబుతూ ఉంటారు. కొంతమంది తేరుకోలేని డమ్కీలు.
అదే మీరు చెప్పా ఇప్పుడు డంకీ అని అదే కదండి, హరీష్ రావు ఆధ్వర్యంలో కార్యకర్తలు పోయి మీ ఇంట్లో జెండాలు పాతితే మీరు ఉంటారు అసలు హైదరాబాద్లో?
ఆ! హ్మ్.
ఆ పరిస్థితి కదా వాళ్ళది, పద్మాలయ వాళ్ళది. సో అట్లా ధమ్కి అంటే అదే.
ఓకే.
అంటే సరే దానికి బ్యాక్గ్రౌండ్ అంటే వెనక ఉద్యమం ఉంది కదా అడ్డం.
హ్మ్. హ్మ్.
మీకు ఇంకో సందర్భంలో నాకు అల్లు అరవింద్ గారు ఫోన్ చేశారు,
అల్లు అరవింద్ గారు.
అల్లు నిర్మాత.
హ్మ్.
ఆయన అన్నాడు, దిలీప్ మాది రేపు పొద్దున ఇది షూటింగ్ అవుతుంది, మీ కార్యకర్తలు వచ్చి జెండాలు పాతారు, షూటింగ్ చేయడానికి వీలేదు, గెట్అవుట్ అన్నారు. మేము ప్రొడక్షన్ మానేసుకొని అదే షూటింగ్ మానేసుకుని ఇంటికి పోయాం, కాస్త చూడే బాబు అన్నాడు. నాకు ఆయన కూడా పరిచయం.
హ్మ్.
సరే అని నేను మళ్ళీ ఫోన్ చేసి ఎవడ్రా పోయినోడు బాబు అంటే కవిత పంపిందట. ఎక్కడికి? ఈ కార్యకర్తలను జెండాలు పాతడానికి కవిత గారు పంపారు. నేను కవిత చెప్పాను, పాపం అసలే ఫిల్మ్ ఇండస్ట్రీ అది కష్టం మీద మన హైదరాబాద్కి వచ్చింది, వాడిని బెదిరిస్తే వాడు పోయాడు అనుకో, మళ్ళీ మనోడు telangana నుంచి తేరుకొని ఇండస్ట్రీ డెవలప్ కావాలంటే ఈజీ కాదు అమ్మ, వదిలేయాలని పాప వాళ్ళు షూటింగ్ వాళ్ళు చేసుకుని అంటే సరే అంకుల్ మీ ఇష్టం అన్నది. ఎందుకు చేసి ఉంటుంది?
మళ్ళీ చెప్పరు మీరు. నేను అర్థం చేసుకోవాలి.
మీరు అర్థం చేసుకోవాలి. అంటే సినిమా ఇండస్ట్రీ కూడా వదిలిపెట్టలేదు అంటున్నా నేను.
హ్మ్. అంటే ఈ
ఇది కథ కాదు, ఫ్యాక్ట్స్ ఈ రెండు. మీకు ఎగ్జాంపుల్స్ ఎన్ని జరిగినా తెలియదు, వందల సంఖ్యలో ఇట్లాంటి సంఘటనలు జరిగి ఉండొచ్చు.
హ్మ్. హ్మ్.
రెండు ఎగ్జాంపుల్స్ మీకు చెప్పాను.
సో, ఇలాంటి కీలకమైన నిర్ణయాలన్నీ కూడా ఫార్మ్ హౌస్ నుండే జరుగుతాయా?
అప్పుడు ఫామ్ హౌస్ లేదు కదా, మన ఎకరం భూమి లేదు ఆయనకి.
ఓకే. సరే.
ఇవన్నీ తర్వాత వచ్చే ఎకరాల ఎకరాల భూములు ఫామ్ హౌస్లు అని.
హ్మ్.
అప్పుడు ఎక్కడ ఆయన ఇంట్లో ఇక్కడ కూర్చొని చేసిన, ఇక్కడ ఇక్కడ ఉండేది అది మన బసవతారకం ఇంటి వెనక, హాస్పిటల్ ఇంటి వెనక ఆయనకు ఆ ఇల్లు ఉండేది కదా.
ఓకే. హ్మ్. హ్మ్.
అన్నీ అక్కడి నుంచి జరిగే యాక్టివిటీ. ఒకటేమో రాజశేఖర రెడ్డి గారు ఇచ్చిన దాంట్లో బిల్డింగ్ కట్టారు, telangana భవన్ కట్టారు.
ఓకే. అవును.
అదొకటే వాళ్ళ అయితే యాక్టివిటీ ఇక్కడి నుంచి అయితే అక్కడి నుంచి. ఇక్కడ కూడా commercial activity, Tea channel నడుపుతున్నారు.
హ్మ్. right. హ్మ్. అవును.
మీరు మీకు పార్టీ కార్యక్రమాల కోసం ప్రభుత్వం నీకు ఏదో నామినల్ ప్రైస్ మీద నీకు భూమి ఇస్తే నువ్వు టీ ఛానల్ ఎట్లా నడుపుతావండి అందులో? అది కమర్షియల్ కదా, అది యాడ్స్ తీసుకుంటున్నావు కదా, టీ ఛానల్ నడుపుకున్నారు అఫీషియల్గానే.
హ్మ్. హ్మ్. హ్మ్.
నా డౌట్ అది, ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఊరుకుంటుందా? నోటీస్ ఇచ్చి క్యాన్సిల్ కూడా చేస్తుంది.